బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాసింధుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్లాహ్ సుబ్హానహు తఆలా మనందరికీ కూడా ఖురాన్ మరియు హదీస్ ప్రకారంగా జీవించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు తఆలా దివ్య ఖురాన్ అవతరింపజేశాడు. ఈ దివ్య ఖురాన్లో అనేకమైన ఆజ్ఞలు అన్నీ కూడా ఉన్నాయి. కానీ ఆజ్ఞలను విస్మరించి ఆజ్ఞలకు వ్యతిరేకంగా ఇస్లాంలో లేని విషయాలను కానీ చేస్తే ఏమి అవుతుందనే విషయాన్ని మనం తెలుసుకుందాం. అల్లాహ్ సుబ్హానహు తఆలా మొదటి మానవులైన హజరత్ ఆదం అవ్వ అలైహిస్సలాంను భూలోకంలోనికి దింపడం జరిగింది. దింపే ముందు అల్లాహ్ సుబ్హానహు తఆలా తెలియజేస్తున్నాడు, ఆదం అవ్వ అలైహిస్సలాంకు అల్లాహ్ సుబ్హానహు తఆలా హితబోధ చేస్తున్నాడు. ఏమనంటే, మీరు ఇకపై నుండి శత్రువులు, ఇక్కడి నుండి దిగిపోండి. ఎవరు శత్రువులు? ఎవరు శత్రువులు? ఆదం అవ్వ అలైహిస్సలాం కాదు కదా. అల్లాహ్ సుబ్హానహు తఆలా శైతానుని మరియు మానవుల్ని శత్రువులని తెలియజేస్తాడు. అక్కడ అవ్వ అలైహిస్సలాంను మరియు శైతాన్నితో ఇద్దరితోనూ మాట్లాడుతూ, మీరు ఇకపైన ఒకరికొకరు శత్రువులు, మీరు ఇక్కడి నుండి దిగిపోండి, ఆ స్వర్గం నుండి బహిష్కరించడం జరిగింది. అప్పుడు అల్లాహ్ సుబ్హానహు తఆలా తెలియజేస్తున్నాడు, ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఈ యొక్క విషయాన్ని మరవకూడదు. ఎందుకనంటే మానవుడి యొక్క ముఖ్య ఉద్దేశం మానవుడికి సాఫల్యం కలిగించేది, మానవుడిని నష్టపరిచేది, అన్ని విషయాలు ఇక్కడే పొందుపరిచి ఉన్నాయి. ఆ విషయాన్ని మనం గమనిస్తే మనకు జీవితం ఇలా ఉండదు. అక్కడ అల్లాహ్ సుబ్హానహు తఆలా దివ్య ఖురాన్లో ఈ విధంగా హజరత్ ఆదం అలైహిస్సలాంతో ప్రస్తావించిన ప్రస్తావన తెలియజేస్తున్నాడు. అది ఏమిటంటే, మా తరపు నుండి ఏ ఆజ్ఞ వచ్చినా దాన్ని విని విధేయత చూపేవారికి భయం కానీ దుఃఖం కానీ కలిగే ఆస్కారం ఉండదు. అల్హమ్దులిల్లాహ్. అల్లాహ్ సుబ్హానహు తఆలా దగ్గర నుండి ఏ ఆజ్ఞ వచ్చినా దానికి విధేయతగా నడుచుకొని, ప్రభు నేను విన్నాను, విధేయత చూపుతున్నాను, నువ్వు 5 పూట్ల నమాజు ఫరజ్ చేశావు, నేను విన్నాను, విధేయత చూపుతున్నాను, దాన్ని పాటిస్తాను. అలాగే నువ్వు వచ్చి ఉపవాసం, రమదాన్ ఉపవాసాన్ని ఫరజ్ చేశావు, నేను విన్నాను, ఆ ఆజ్ఞను చర్చ వహిస్తున్నాను. అల్లాహ్ సుబ్హానహు తఆలా జకాతును విధి చేశాడు. అల్లా నువ్వు విధించిన ఈ యొక్క జకాతును నా దగ్గర ధనం కలిగి ఉంది, దాన్ని నేను నీకోసం నేను ఇవ్వాల్సిన విధి కాబట్టి ఇస్తున్నాను. అలాగే నా దగ్గర ఇంకా ఎక్కువ ధనం ఉంది, నాకు హజ్జు చేసే ఒక శక్తి ఉంది, అల్లా నువ్వు నాకు విధి చేసిన ఆ హజ్జును నేను నెరవేరుస్తున్నాను, నీ యొక్క ప్రసన్నత, నీ యొక్క ఆజ్ఞ ప్రకారంగా నేను ఈ యొక్క కార్యాన్ని నెరవేరుస్తున్నాను. అలాగే తల్లిదండ్రుల హక్కు, పేదవాళ్ళ హక్కు, ఇరుగు పొరుగు వారి హక్కు, భార్య హక్కు, భార్య బిడ్డల హక్కు, కుటుంబ సభ్యుల హక్కు, సమాజం హక్కు, నాయకుడు హక్కు, ధనాన్ని హక్కు, ఇలా ప్రతి దానిని అల్లాహ్ సుబ్హానహు తఆలా దివ్య ఖురాన్లో తన ఆజ్ఞల ద్వారా తెలియజేశాడు. మనం ఏ పని చేసినా అల్లాహ్ సుబ్హానహు తఆలా మనకి ఈ విధిని, ఈ యొక్క ఆజ్ఞని మనకి అల్లాహ్ సుబ్హానహు తఆలా అక్కడ తెలియజేశాడు కదా. మా తరపు నుండి ఏ ఆజ్ఞ వచ్చినా దానికి కట్టుబడి జీవించే వారికి భయం కానీ దుఃఖం కానీ అని అంటే లేదని అంటే అల్లాహ్ సుబ్హానహు తఆలా నన్ను శిక్షిస్తాడనే భయం ఉండదు. దుఃఖం అంటే నరకం, నరకము ఉండదు.
ఇంత పెద్ద ఘనతను మనం వచ్చి విస్మరించి ఈ యొక్క దునియాలో మనం ఇష్టం వచ్చినట్టు జీవించవచ్చు, ఈ ఇష్టం వచ్చినట్టు మనం ఏదైనా చేసేసుకోవచ్చు. ఇరుగు పొరుగు వారి హక్కులు లేవు, నమాజులు లేవు, ఒక జుమా చదివేసుకుంటే అల్లాహ్ సుబ్హానహు తఆలా దగ్గర నేను ముస్లిం అని ఒక పేరును నమోదు చేసేసుకుంటాను అని చాలామంది భావిస్తున్నారు. అల్లాహ్ సుబ్హానహు తఆలా 5 పూట్ల నమాజును చేశాడు. అల్లాహ్ సుబ్హానహు తఆలా ఎన్నో ఆజ్ఞలు ఇచ్చాడు. ఆ ఆజ్ఞ ప్రకారంగా జీవించాలి. జీవించినప్పుడే మనం ముస్లింల మూమీలం అవుతామనే విషయాన్ని మరవకూడదు. అల్లాహ్ సుబ్హానహు తఆలా మనందరికీ కూడా ఖురాన్ మరియు హదీసు ప్రకారంగా జీవించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు తఆలా మనందరికీ కూడా ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారంగా జీవించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఇంతకుముందు మనం చేసిన ప్రతి ఒక్క ఆజ్ఞ ఉల్లంఘనాన్ని అల్లాహ్ క్షమించుగాక. ఇకపై నుండి మనము సరైన విధంగా జీవించే భాగ్యాన్ని అల్లాహ్ సుబ్హానహు తఆలా మీకు నాకు మనందరికీ కూడా ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అలాగే ASV educational charitable trust నుండి యాప్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ప్లే స్టోర్లో మీరు ASV అని క్లిక్ చేస్తే ఇన్షాల్లా మీకు మనకు లోగో కూడా కనిపిస్తుంది. ఇన్షాల్లా దాన్ని ఇన్స్టాల్ చేసుకోండి. దాంట్లో ధార్మిక విషయాలు అనేకమైనవి పొందుపరచడం జరిగింది. జజాకల్లాహ్ ఖైర్. అల్లాహ్ సుబ్హానహు తఆలా మనందరికీ కూడా ఇస్లాంని తెలుసుకున్న దానికన్నా ఆచరించే భాగ్యాన్ని అతి ఎక్కువగా ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. జజాకల్లాహ్ ఖైర్.